ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్నకోశంలో ఈరోజు మనం 10వ శ్లోకంలోకి ప్రవేశించే ముందు శ్రీ సూక్తంలోని 9వ సూక్తాన్ని అనుసంధానం చేసుకుందాం.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ ఉపహ్వయే శ్రియం.
ఈ 9వ రుక్కులో శ్రీ సూక్తం మనకి ఇవాళ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉపచారాలను గురించి చెప్పుకుంటూ ఈరోజు ఈ రుక్కు ద్వారా గంధాన్ని సమర్పించడము అనేటువంటిది. అందుకే మొత్తం శ్రీ సూక్తం అంతా చదవలేని వాళ్ళు కూడా ఈ పెరుమాళ్ళకు కానీ సాలగ్రామానికి కానీ గంధాన్ని సమర్పిస్తున్నప్పుడు కనీసం ఈ రుక్కును ఒక్కదాన్నైనా చదువుకుంటారు. అది ఒక సంప్రదాయంగా వస్తున్నటువంటిది అని. ఏమిటండి ఇందులో అర్థం అంటే, అమ్మ ఎలాంటిది? గంధద్వారం, ఆవిడకి సుగంధమే ఆవిడ రావడానికి ఒక స్వాగతం పలికేదనమాట. అంటే గంధం సమర్పించగానే ఆ పరిమళాన్ని ఆగ్రహణిస్తూ అమ్మ లోపలికి వచ్చేస్తుంది అక్కడికి. దురాధర్షం, అది ఏవీ లేకపోతే ఏమీ ఎలా పొందలేం, అలాగా ఆవిడ్ని ఏమీ పూజ చేయకుండా పొందలేం అనే అర్థం వచ్చినా ఈ పైకి కనపడేవి ఏవీ లేకపోయినా పర్వాలేదు, ఒకవేళ పువ్వులు లేకపోతే మనఃపుష్పం ఇవ్వండి అన్నట్లుగానే ఒక పాట విన్నాను చూడండి, నా దేహమే నీ దేవళం దినదినము షోడశోపచారములు అని. అలాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటువంటిదే పరిమళ భరితంగా సమర్పించడం అనేటువంటి అర్థం కూడా చెప్పుకోవచ్చు. నిత్య పుష్టం, ఎప్పుడు సంతృప్తిగా ఉండడం. తృప్తి అనేటువంటిది భగవంతుడు ఇచ్చేటువంటి ఒక వరం. అందరికీ ఇది ఎన్ని ఉన్నా సరే ఇంకా ఏవో లేవు ఏవో లేవు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటిగా అసంతృప్తి లేకుండా ఏది చేస్తే దానికే తృప్తి పడిపోతుంది తల్లి. కరీషిణి, కరీషిణి ఈ పదం చాలా ప్రత్యేకమైనది. త్రికరణ శుద్ధి కలిగినది అని దీనికి అర్థం. ఇది ప్రపత్తిని నేర్పుతుంది అని. అంటే ఆవిడ కరి సృష్టియాదులు కూడా చేయించగలిగిన ఆవిడ స్వామికి ప్రేరణాత్మకురాలు అని కూడా అర్థం చెప్పచ్చు అన్నమాట. ఈశ్వరీం సర్వభూతానం, అన్ని జీవకోటికి కూడా ఆవిడ ఈశ్వరి. ఈశ్వరి అలాంటి ఆవిడ్ని ఇహ ఉపహ్వయే, నా ఇంట్లోకి నేను ఆవాహన చేస్తున్నాను. నేను అమ్మా తల్లి రావలసినదే అని దేని ద్వారా ఆవాహన చేస్తున్నాను అంటే గంధాన్ని సమర్పిస్తూ తల్లిని ఆహ్వానిస్తున్నాము. అందుకే ఇవన్నీ మంగళకరమైనటువంటి చిహ్నాలుగా ఒక కుంకం కానీ, ఒక పుష్పం కానీ, ఒక పసుపు కానీ, ఒక గంధం కానీ, ఒక ధూపం కానీ, ఒక దీపం కానీ, ఇవన్నీ కూడా పూజా విధానంలో మంగళాత్మకమైనటువంటి గుర్తులుగా మనకి శ్రీ సూక్తం చక్కగా చెప్పింది. ఇంకా ఇవాల్టి శ్లోకంలోకి మనం ప్రవేశిద్దాం. 10వ శ్లోకం. దేవి శృతిం భగవతీం ప్రథమే పుమాంసః త్వత్ సద్గుణౌఘమణికోశ గృహం గృణంతి తద్వారపాటన పటూని చ సేతిహాస సంతర్కణ స్మృతి పురాణ పురస్సరాణి దేవి శృతిం భగవతి. ఇందులో అమ్మని దేవి అని పిలుస్తారు. అమ్మ క్రీడా స్వరూపిణి, ఆనందరూపిణి. శృతిం భగవతీం, భగవత్ స్వరూపమైనటువంటి వేదము. ఆ వేదము ప్రథమే పుమాంసః, పూర్వీకులందరూ కూడా అంటే వాళ్ళు వాల్మీకి యాదులు కావచ్చు, పరాశర మహర్షి మొదలైన వాళ్ళు త్వత్ సద్గుణ ఓఘమణికోశ గృహం గృణంతి, నీ మంచి గుణాలనే మణులకి ఒక బొక్కసము అంటారు, భాండాగారము అంటారు, ఒక ట్రెజరీగా చెప్పారు. వేదం అనేది నీ గుణాలనే రత్నాలను దాచినటువంటి ఒక భాండాగారము. ఏమండి మరి అది తెరవాలంటే ఏం చెయ్యాలి అంటే తద్వారా పాటన పటూనిచ సేతిహాస సంతర్కణ స్మృతి పురాణ పురస్సరాణి. రామాయణం మొదలైన ఇతిహాసాలు కానీ, భారతాదులు కానీ, లేక విష్ణు పురాణం మొదలైనటువంటి పురాణాదులు కానీ, ఇవన్నీ కూడా ఆ భాండాగారం యొక్క కవాటాన్ని తెరిచేటువంటి తాళపు చెవులు అని చెప్తారు. చాలా అందమైనటువంటి భావన. మన దగ్గర కొన్ని డైమండ్స్ ఉన్నాయి, రత్నాలు. వాటిని మనం ఒక బాక్సులో పెట్టేసి తాళం వేసేసాము. లోపల రత్నాలు ఉన్నాయని మనకు తెలుసు, కానీ వాటి కాంతిని చూసేటువంటి అవకాశం మనకు లేకుండా అది తాళం వేయబడి ఉంది. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే దాని తాళం చెవులు ఎక్కడున్నాయో మనం వెతుక్కొని వచ్చి జాగ్రత్తగా గనక ఆ తాళం తీసే తలుపు తీస్తే ఒక్కసారిగా అందులో ఉండేటువంటి మణులన్నీ ఎలా ప్రకాశిస్తాయో అలాగా అని ఒక పోలిక చెప్తూ ఇక్కడ ఏది పెట్టండి అని అంటే వేదం అనేది ఒక పెద్ద పెట్టె అంటారు. ఆ పెట్టెలో రత్నాలేవి అంటే లక్ష్మీదేవి యొక్క గుణాలన్నీ రత్నాల్లాగా మెరిసిపోతూ ఉంటాయి కాబట్టి గుణాలే రత్నాలు అన్నారు. మరి అయితే దాన్ని ఎలా బయటికి తీయాలండి అని అంటే బోల్డ్ తాళాలు ఉన్నాయండి, తాళం చెవులు ఒకటి కాకపోతే ఒకటి. ఏమిటది? శృతులున్నాయి, స్మృతులున్నాయి, ఇతిహాసాలున్నాయి, పురాణాలున్నాయి, ద్రావిడ గ్రంథాలున్నాయి. వీటన్నిటి ద్వారా ఇవన్నీ తాళం చెవులు. వాటిలో పెట్టి గనక మనం తెరిచాము అంటే ఆ బొక్కసము తెరుచుకొని, తలుపులు తెరుచుకొని లోపల ఉండేటువంటి మణులన్నీ కూడా చక్కగా ప్రకాశిస్తాయి అని మూడే విషయాలు ఇక్కడ. వేదమంతానేమో ఒక మణి కవాటం లాంటిది, ఒక పెట్టె మందసం లాంటిది అని, అందులో అమ్మ గుణాలన్నీ కూడా రత్నాలు లాంటివే అని, ఈ స్మృతులు ఇతిహాసాలు ఇవన్నీ ఏమో తాళం చెవులు అని. మూడు విషయాలను మనం పట్టుకోగలిగితే ఈ శ్లోకం యొక్క అర్థం చాలా తేలిగ్గా తెలిసిపోతుంది అని. ఎందుకు అంటే ప్రథమే పుమాంస అని ఒక పదం వాడారు. పూర్వీకులు, పెద్దలు అనడానికి చాలా చక్కటి పదం. ఎవరండి వాళ్ళు? వాల్మీకి, పరాశరుడు, నమ్మాళ్వార్లు, మిగిలినటువంటి పెద్దలందరూ కూడా పరాంకుశాద్యాహ పరమే పుమాంసః అని రంగరాజ స్తోత్రంలోనే స్తవంలోనే భట్టర్వారు అంటారు. పరాశరాదులందరూ, అలాగే పరాంకుశాదులు అంటే నమ్మాళ్వార్లు మొదలైనటువంటి వాళ్ళందరూ వీళ్ళు ప్రథమే పుమాంసః ఆద్యులు, మహానుభావులు. అలాగే ఆవిడ దగ్గర అన్ని గుణాలున్నాయి, గుణాలని రత్నాలతో పోల్చారు అంటే కంబరామాయణంలో కంబుడు అంటాడు, గుణంగళయ్యను కూరువదు కొంబనై చేరందు అవై ఉయ్య పిణంగువన. అబ్బో, ఆ గుణాలను ఏమని వర్ణించమంటారండి? నేను ఎప్పుడు అమ్మని చేరతానా, ఎప్పుడు ప్రకాశిస్తానా అని తాపత్రయ పడిపోతూ ఉజ్జీవనం కోసమే అవి చాలా బాధపడిపోతున్నాయి. అంటే గుణాలన్నీ అమ్మని ఆశ్రయించి ఉన్నాయి అని అందంగా చెప్పడం అన్నమాట. ఎన్ని గుణాలండి? ఓఘ, ఓఘ అంటే సమూహం, అది కలిపేస్తే గుణౌగహ అయిపోతుంది సంధిలో అన్నమాట. ఎన్ని గుణాలు ఉన్నాయి? కొన్ని వందల వేల గుణాలు. వేదం చెప్పిందే నీ గుణాలను నేను వర్ణించలేను, ఒక ఆనంద గుణాన్నే వర్ణించలేక వచ్చేసాను అని స్వామినంటే అంతకు మించినటువంటి గుణాలు అమ్మ దగ్గర ఉన్నాయి. ఒకటి రెండు చెప్పుకుందాం.
వాత్సల్య గుణము అనేటువంటిది ఉంది. రావణాసురుడు అన్ని హీనంగా పలుకులు పలుకుతూ ఉంటే ఒక తల్లి పిల్లవాడు తనకి అన్నం పెట్టలేదు అని వీపు మీద పడి గుద్దులు గుద్దేస్తూ కొట్టేస్తూ ఉంటే వాణ్ణి లాలించి, నాన్న రేపు నీకు చేసి పెడతానురా అని ఎలా వాత్సల్యంగా చెప్తుందో అలా రావణాసురుడు ఇష్టం వచ్చినట్లు బాధ పెడుతూ ఉంటే అతనితో ఒక మాట అంటుంది. విదితః సహి సర్వజ్ఞ శరణాగత వత్సలః తేన మైత్రీ భవతు తే యది జీవితం ఇచ్చేసి. చూడు, నీకు రామచంద్రుడి గురించి తెలీదు, నేను నిన్ను వెళ్ళి కాళ్ల మీద పడమని అంటలేదయ్యా, నువ్వు తేన మైత్రీ భవతు తే, కనీసం స్నేహం చేసుకో, షేక్ హ్యాండ్ ఇయ్యి చాలు, చెయ్యి చెయ్యి కలుపు చాలు, పాదాల మీదే పడక్కర్లేదు. అంత బాధలు పెట్టేవాణ్ణి అంత వాత్సల్యంగా చెప్పిన ఆ గుణాన్ని చెప్పుకుందామా? లేకపోతే ఇంకొక గుణం, కాకాసురుని రక్షించినటువంటి సందర్భంలో వాడు లోకాలన్నీ తిరిగి తిరిగి వచ్చి ఇంకా తిరగలేక అక్కడ పడిపోతే పద్మపురాణం చెప్తుంది, యోజయామాస, వాడి శిరస్సును తీసుకుని వచ్చి స్వామి పాదాల మీద పడేసి, ఇదిగో చూడండి చూడండి మీకు నమస్కారం పెడుతున్నాడు, వాడిని రక్షించండి అని వాడు చెయ్యని మంచిని కూడా చేసినట్లుగా చెప్పేటువంటి ఆ దయాగుణం అది చెప్పుకుంటామా? ఇంకా అది ఒకటి రెండు కాదు, ఇంకా చాలా చాలా గుణాలు ఉన్నాయి అని అంటారు. ఎన్ని గుణాలు ఎన్ని గుణాలు అని అంటే, ఆ అమ్మా నీ గుణాలను వర్ణించడానికి నేను ఎంతటి దాన్ని, నీలో ఒక గుణాలన్నీ అగ్నిలా ప్రకాశిస్తున్నాయి అంటారు. మణుల్లాగాని ఇక్కడ చెప్పారు. మనకి భారతంలో, భాగవతంలో ఇత్యాది గ్రంథాల్లో అగ్నిలా ప్రకాశిస్తున్నాయి అమ్మ గుణాలు అంటారు. ఎందుకంటే రామాయణంలో సీతమ్మని అగ్నిలో నుంచి బయటికి రప్పించేటప్పుడు అగ్నిదేవుడు స్వయంగా వచ్చి నా కించిత్ అభిదాతవ్య అహం ఆజ్ఞాపయామి, రామ ఈవిడలో కించిత్ దోషం లేదు, నాకే పవిత్రతని ఇచ్చినటువంటి తల్లి ఈవిడ అగ్నిజ్వాల అని అగ్నిదేవుడు చెప్పినటువంటి విషయం ఆవిడ ఎంత కీర్తిమంతురాలో ఉజ్వల కాంతిమంతురాలో తెలుస్తుంది. అలాగే ఒక రుక్మిణిగా ఉన్నప్పుడు అక్కడి నుంచి రాయబారిగా వెళ్ళినటువంటి వాడు అగ్ని ద్యోతనుడు అంటారు. అగ్నిలాంటి అమ్మ యొక్క గుణాలన్నీ స్వామికి తెలియచేసేవాడు అని పెట్టారా ఆ నామం అని అనిపిస్తుంది. అలాగే మనకి తెలుగు భాగవతంలో కుమారి తెత్తు విద్వన్నుత మాను త్రచ్చి నవవహ్ని శిఖన్ వడి తెచ్చు కైవడిన్, నీకెందుకు నేను తీసుకొస్తా కదా ఆవిడని. ఎలాగంటే ఆరణి అని యజ్ఞం చేసేటప్పుడు రెండు కర్రలను మదిస్తే అందులోంచి అగ్ని వచ్చినట్లుగా అమ్మలో అగ్నిద్యోతకములైనటువంటి గుణాలు అద్భుతంగా చాలా ఉన్నాయి అనేటువంటి విషయం. అంటే అలాంటి గుణవంతురాలు, ఓఘం కోశగృహం, అది బొక్కసం. సరిగ్గా ఈ మాట ఈ శ్రీగుణరత్న కోశం అనేటువంటి నామం పెట్టడానికి భట్టరు వారికి ఒక కారణమైంది అని చెప్తారు. శ్రీ గుణరత్న కోశము. అదే ఇందులో మణి కోశ గృహం, శ్రీ గుణరత్న కోశము అనే నామాన్ని పెట్టడానికి ఈ పాదం మూల కారణమైంది అని అంటారనమాట. అమ్మని గురించి అంటారు కొంతమంది, ఆవిడ ప్రకృతే అమ్మండి అంటారు, భగవంతుడు ఉనికే అమ్మండి అంటారు. కాదండి, ఈయన రకరకాలుగా ఏవేవో నిర్వచనాలు చెప్తారు. కానీ ఆయనకు కూడా లేనటువంటి రెండు గుణాలు కలిగినదే అమ్మ అంటుంది వేదం. ఒకటి మృదుత్వం, రెండోది పారతంత్ర్యం. ఆయన క్షిపామి క్షిపామి తోసి పాడేస్తాను అనేటువంటి పారుష్యం ఉంది. అమ్మ దగ్గర పారుష్యం లేదు. ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు, అమ్మ దగ్గర ఆ స్వతంత్రం లేదు, పారతంత్ర్యము అనేటువంటివి. అంటే శ్రీదేవి గుణాలు వేదాలు అనే పెట్లో దాగి ఉన్నాయి. మరి దాగి ఉంటే తాళం ఎలా తీయాలండి అందులోంచి అని. ఏవి తాళాలు అంటే శ్లోకంలో పూర్వభాగం అంతానేమో వేదం ఒక పెట్టె, అమ్మ గుణాలు రత్నాలు దాగి ఉన్నాయి అని చెప్పారు. ఈ శ్లోకంలోనే ఉత్తరార్ధంలో ఆ పెట్టె తెరవడానికి తాళాలేవో చెప్తున్నారు. తద్వార పాటన పటూనిచ సేతిహాస సంతర్కణ స్మృతి పురాణ పురస్సరాణి. అంటే అమ్మ ఆ ద్వారం, ఆ కవాటాన్ని తెరవాలి అంటే ఇగో ఈ తాళం చెవులుంటే చాలు. స్మృతులు ఒకటి, స్మృతులంటే మనుస్మృతి, పారాశర్య స్మృతి, వారి యొక్క స్మృతి పదంలో మెలిగిన ధర్మాలని స్మృతులు అని అన్నారనమాట. అలాగే పురాణాలు ఉన్నాయి మనకి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఇంకా ఇతిహాసాలు ఉన్నాయి. ఇది ఇహ ఆశ, ఇది ఇలా జరుగుతుంది అనే చెప్పేదాన్ని ఇతిహాసము అంటారు. పురాణాలంటే పురా అపి నవం, అది ఎప్పుడో జరిగినా ఇవాళ వింటున్నట్లుగా ఉంటుంది ఒక పురాణాన్ని మనం వింటున్నప్పుడు, కాబట్టి దానికి పురాణము అని పేరు వచ్చింది. అంతేకాదు భాగవతాది పురాణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తద్వారపాటన పటుని, ఆ భాండాగారం యొక్క తలుపు తెరవాలంటే కుంచికలుగా, కుంచికలు తాళాలుగా గృణంతి చెప్తున్నారు అని అంటారు. అంటే మనకి ఏం చెప్పారనమాట ఇందులో సారాంశంగా తీసుకుంటే మనము, అమ్మ వేదాలలో నీ వైభవమే చెప్పబడింది. అదేంటండి వేదమంతా నారాయణ తత్వం చెప్పింది కదా, నారాయణుడు అమ్మ లేకుండా ఎక్కడ ఉన్నాడండి? ఆయనకి కూడా భ్రూభంగా ప్రమాణం అని చెప్పినట్లుగా కదలికనిచ్చేటువంటి తల్లిని వర్ణించినవే వేదాలు. ఆ వేదాలన్నీ నీ యొక్క గుణరత్నాలను లోపల దాచుకున్నాయి. మరి దాన్ని ఎలా తెరవాలి అంటే ఆ వేదసారమైనటువంటి గ్రంథాలని మనం చదువుకోవాలి. వేదం చదవడం అందరికీ సాధ్యం కాదు. స్మృతులు చదువుకోండి, అది కష్టమేనండి. ఇతిహాసాలు రామాయణం, భాగవతం, భారతం ఇవన్నీ చదువుకోండి. పురాణాలు చదువుకోండి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి.
ఇంకా ఇంకా కావ్యాల దాకా కూడా తీసుకొచ్చారు తర్వాత వ్యాఖ్యాతలు. నీతులను అందించేటువంటి రత్నాల్లాంటి ఆ గుణాలను చెప్పేటువంటి కావ్యాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మీరు చక్కగా చదువుకుంటే ఆ లోపల ఉండేటువంటి గుణాల యొక్క కాంతి మనకి చాలా చక్కగా తెలుస్తుంది. శ్రీదేవి గుణరత్నాలు వేదాల్లో ఉన్నాయి. ఇది సారాంశం. లోపలికి వెళ్ళాలంటే తలుపు తీయాలి, తలుపు తీయాలంటే తాళాలు కావాలి. తాళాలంటే రామాయణము. ఎలాగండి రామాయణం వేదం కలా సరిపోతుంది? వేద సాక్షాత్ రామాయణాత్మన, రామాయణంగా వచ్చింది వేదమే. అప్పుడు పరమాత్మ వేదవేద్యుడైన వాడు రాముడుగా వచ్చాడు. అప్పుడు సీతమ్మ రాఘవత్వే అభవత్ సీత, ఆయన రాముడైతే ఆవిడ సీతగా వచ్చింది. ఎంత ఒకదానికొకటి అనుసంధానం కలిగి ఉందో చూడండి. ఇంకా అంతేకాదండి, సంతర్కణ, తర్కము, మీమాంస ఇలాంటి శాస్త్రాలన్నీ కూడా ఉన్నాయి. ఏ శాస్త్రం చదివినా దాని ఫలితార్థం ఏమిటంటే లక్ష్మీనారాయణుల పరత్వము, వారిని మించిన దైవము రెండవటి లేదు. కాబట్టి మీరు చక్కగా అన్ని గ్రంథాలు చదువుకొని వేదాలు అనేటువంటి బొక్కసంలో ట్రెజరీలో దాచిన అమ్మ గుణాలు అనేటువంటి రత్నకాంతులని బయటకు తీసి చక్కగా ఆస్వాదించండి అని చెప్తున్నారు. మామూలుగా చెప్పుకోవాలంటే వేదాలన్నీ పెరుమాళ్ళను వర్ణిస్తున్నాయి, అది అర్థం కాదు మనకి. కాబట్టి రామాయణమో భారతమో భాగవతమో లేకపోతే మిగిలిన పురాణాలు ఏవో ఒకటి కావ్యాలో పరమాత్మతత్వాన్ని చెప్పేవి విని మీరు తరించండి. అందుకే ఈ స్తోత్రానికి నేను శ్రీ గుణ రత్న కోశము అనేటువంటి పేరు పెట్టాను అని భట్టర్ వారు మనకి ఈ శ్లోకంలో చాలా లోతైనటువంటి శ్లోకంగా దీన్ని చెప్తారు. ఇందులో ఉన్న ప్రతి పదం కూడా ఎంతో అర్థాన్ని తనలో నింపుకున్నటువంటిది. ఇంత మంచి స్తోత్రాన్ని మనం చెప్పుకునేందుకు అవకాశం ఇచ్చిన ఆ తల్లికి మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.
అపౌరుషేయము వేదమే అది శ్రీగుణ రత్నకోశమే. అపౌరుషేయము వేదమే అది శ్రీగుణరత్నకోశమే. శ్రీమన్నారాయణ వైభవమే సకల సాహిత్య శోభితమే. శ్రీమన్నారాయణ వైభవమే సకల సాహిత్య శోభితమే. అపౌరుషేయము వేదమే అది శ్రీగుణరత్న కోశమే.
వ్యాస వాల్మీకి పరాశరాదులు ఆళ్వారాచార్య యోగి వర్యులు. వ్యాస వాల్మీకి పరాశరాదులు ఆళ్వారాచార్య యోగి వర్యులు. స్మృతితిహాస పురాణ వాంగ్మయమది వేద కుంచికే అనిరే. స్మృతితిహాస పురాణ వాంగ్మయమది వేద కుంచికే అనిరే. అపౌరుషేయము వేదమే అది శ్రీ గుణ రత్న కోశమే. తెలియగరాని వేదార్థమే సాహిత్య రూపమౌ కుంచికతో. తెలియగరాని వేదార్థమే సాహిత్య రూపమౌ కుంచికతో. తెరువవలయునను హితోపదేశము జన్మ జన్మలకు మాదు భాగ్యమే. తెరువవలయునను హితోపదేశము జన్మ జన్మలకు మాదు భాగ్యమే. అపౌరుషేయము వేదమే అది శ్రీ గుణరత్న కోశమే. శ్రీమన్నారాయణ వైభవమే సకల సాహిత్య శోభితమే. అపౌరుషేయము వేదమే అది శ్రీ గుణరత్న కోశమే. శ్రీ గుణరత్న కోశమే. శ్రీ గుణరత్న కోశమే.